రిషి వసుకి ఫోన్ చేశాడు. మహేంద్ర వసుధార ఇద్దరు కలిసి రిషిని ఇంటికి తీసుకొచ్చారు అనే వీడియో చేశాను కదా, ఆ వీడియోకి కంటిన్యూషన్ అండి ఈ వీడియో. రిషిని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత వసు రిషి కోసం భోజనం తీసుకువచ్చి భోజనం తినిపిస్తుంది. నీ చేతి వంట తిని చాలా రోజులైంది వసు అని అంటాడు రిషి ప్రేమగా. తినండి సార్ అని వసు ప్రేమగా రిషికి భోజనం తినిపిస్తూ ఉంటుంది. నాన్న రిషి, మేమందరం ఒక పరిస్థితిలోనూ నిజంగా లేవు అని నమ్మాము. అలా నమ్మడానికి కారణం డిఎన్ఏ రిపోర్ట్స్. డిఎన్ఏ రిపోర్ట్సే చెబుతుంటే మేము గుడ్డిగా నమ్మేశాం. కానీ అది నిజం కాదు, రిషి సార్ క్షేమంగా ఉన్నారు అని వసుధార బలంగా నమ్మింది. తనతో పాటు మా అందరికీ కూడా నువ్వు ఎక్కడో ఒక చోట ఉన్నావు అని నమ్మకాన్ని కలిగించింది. తన నమ్మకమే నిజమైంది. మీ ఇద్దరిని ఇన్నాళ్ళకి ఒకటిగా చూడగలిగాను. నాకు చాలా సంతోషంగా ఉంది నాన్న. నీ కోసం వెతకని ప్రదేశం అంటూ లేదు. వసుధార కళ్ళల్లో ఇన్నాళ్ళకి నేను ఆనందాన్ని చూడగలిగాను. మీ ఇద్దరూ ఎప్పుడూ ఇలా సంతోషంగా ఉండాలి నాన్న. మీ ఇద్దరి మధ్య అనుకోకుండా ఏదో ఒక ఎడబాటు వస్తూనే ఉంటుంది. ఇకపైన అటువంటి ఎడబాట్లు ఏమీ రాకూడదని నేను కోరుకుంటున్నాను అని అంటాడు మహేంద్ర. డాడ్, నేను వచ్చేసాను కదా, ఇకపైన అటువంటివి ఏమీ జరగవు అని అంటాడు రిషి. సరే నాన్న, నువ్వు భోజనం చేసి రెస్ట్ తీసుకో, ఉదయమే మాట్లాడుకుందాం అని అంటాడు మహేంద్ర. సరే డాడ్, గుడ్ నైట్ అని అంటాడు రిషి. మహేంద్ర, అమ్మా వస్తారా? ఈ సంతోషం నీ ముఖంలో ఎప్పుడూ ఉండాలమ్మా అని మహేంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వస్తారా రిషికి భోజనం తినిపిస్తూ ఉంటుంది. నువ్వు తిన్నావా అని అంటాడు రిషి. లేదు సార్, నేను తర్వాత తింటాను, ముందు మీరు తినండి, ఎప్పుడు తిన్నారు ఏంటో అని అంటుంది వస్తారా. నువ్వు కూడా తిని వస్తారా, మనిద్దరం కలిసి తిని చాలా రోజులైంది కదా అని అంటాడు రిషి. వస్తారా ఇంకా రిషి వంక అలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. రిషి కూడా ముద్ద కలిపి వసు నోట్లో పెడతాడు. అలా ఒకరికొకరు తినిపించుకుంటారు వసుధార రిషి. భోజనం చేసిన తర్వాత వస్తారా రిషి దగ్గరికి వచ్చి కూర్చుంటుంది. సార్, ఇన్నాళ్ళు ఎక్కడున్నారు సార్, ఎప్పుడైనా చెప్తారా? అసలు ఏమయ్యారు సార్? సడన్గా మీరు నాన్న కాలేజ్ ఫెస్ట్కి వస్తుంటే ఏం జరిగింది సార్? నాన్నని ఎవరో కొట్టి మిమ్మల్ని ఎవరో తీసుకువెళ్ళిపోయారు. అసలు మిమ్మల్ని తీసుకువెళ్ళింది ఎవరు సార్? అసలు ఏం జరిగింది సార్? తర్వాత చాలా జరిగింది. తర్వాత ఒక గుర్తు తెలియని బాడీని మీదే అని కన్ఫర్మ్ చేశారు. అసలు అలా రాంగ్గా ఎందుకు చేశారు సార్? నాకేమీ అర్థం కాలేదు. కానీ నా మనసు మాత్రం ఒకటే నమ్మింది, మీరు ఎక్కడున్నా సరే క్షేమంగానే ఉన్నారు, దానికి సాక్ష్యం నేను బ్రతికే ఉన్నాను అని బలంగా గట్టిగా నమ్మాను. మీరు లేకపోతే ఈ వసుధార ప్రాణాలతో ఉండదు. నేను బ్రతికే ఉన్నాను అంటే మీరు కూడా ఎక్కడో చోట ఉన్నారు అని నా మనసు నాకు చెప్తూనే ఉండేది.
అందుకే మీకోసం వెతుకుతూ మిమ్మల్ని ఎక్కడున్నా సరే తిరిగి తీసుకురావాలని చాలా ప్రయత్నాలే చేశాను. కానీ నా ప్రయత్నాలు ఏమీ ఫలించలేదు. ఇన్నాళ్ళు నా మనసులో గూడు కట్టుకుపోయిన నా బాధ ఎవరికీ చెప్పుకోలేక, మనస్ఫూర్తిగా ఏడవలేక, మీరెక్కడున్నారో తెలియక నరకాన్నే చూశాను సార్. నా మనసులో అగ్నిపర్వతం రగులుతూ ఉండేది. ఒక పక్కన కాలేజీలోని సమస్యలు, ఇంకో పక్క నా ప్రాణమైన మీరు ఎక్కడో ఉన్నారో తెలియక నా మనసులోని గందరగోళం. ఏం చేయాలో ఏంటో ఏమీ అర్థమయ్యేది కాదు సార్. ఇన్నాళ్ళకి మీరు కనిపించారు. మిమ్మల్ని చూడగానే నాకు కొండంత ధైర్యం వచ్చింది సార్. వెయ్యి ఏనుగుల బలం వచ్చింది. I love you sir అని అంటుంది వస్తారా. రిషి కూడా వసుని చూస్తూ, I'm sorry Vasudhara, నిన్ను నేను చాలా బాధ పెట్టాను. కొత్తగా పెళ్ళైన మన మధ్య ఎన్నో మధుర జ్ఞాపకాలు ఉండాలి, కానీ నీకు చేదు జ్ఞాపకాలని మిగిల్చాను అని అంటాడు రిషి. అలా అనకండి సార్, మీరేది కావాలని చేయలేదు కదా. ఎప్పుడు ఏది జరగాలి అనేది ఆ భగవంతుడి చేతిలో ఉంటుంది. విధి మనల్ని నడిపిస్తుంది. ఆ విధిలో భాగంగా మనకి ఈ ఎడబాట్లు తప్పట్లేదు సార్ అని అంటుంది వస్తారా. ఇంకెప్పుడు ఎలాంటి ఎడబాటు మన మధ్య రాదు వస్తారా. నేను నీకు మాటిస్తున్నాను, ఇక పైన నీకు ఎటువంటి కష్టం కలగకుండా, ఎటువంటి బాధ కలగకుండా నువ్వెప్పుడూ సంతోషంగా ఉండేలా చూసుకుంటాను అని అంటాడు రిషి. మీరెప్పుడూ నా పక్కనుంటే నాకు అదే చాలు సార్ అని అంటుంది వసు. రిషి వసు వంక ప్రేమగా చూస్తూ వసుకి I love you Vasudhara అని చెప్తాడు. వసుని దగ్గరకు తీసుకుంటాడు. ఇంకా అలా రిషి కౌగిలిలో వసు ఒదిగిపోతుంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. చాలా కాలం తర్వాత కలిశారు కాబట్టి అలా ఒకరినొకరు హగ్ చేసుకుని అలా ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. తర్వాత వస్తారా, అసలు అమ్మ కేసు ఏమైంది? ముకుల్ గారు కేసుని సాల్వ్ చేశారా? అసలు ఆ వాయిస్ రికార్డు నిజంగా శైలేంద్ర అనేదేనా, లేకపోతే ఎవరైనా మార్ఫింగ్ చేశారా శైలేంద్ర అనే వాయిస్ లాగా? ఏమైంది వస్తారా, అసలు ఏం జరిగింది? అమ్మ కేసు ఎంతవరకు వచ్చింది? అమ్మని చంపిన వాడిని పట్టుకుని నా చేతులతో శిక్షించాలి అనుకున్నాను, కానీ ఈలోపు ఇలా జరిగింది. నన్ను వెంటాడింది నాకు తెలియని నా శత్రువులు ఎవరున్నారు వస్తారా, నీకైనా తెలుసా? అసలు ఏం జరుగుతుంది వస్తారా అని అంటాడు రిషి. సార్, ఇంకా ఇప్పటి వరకు మీకు చెప్పాలి అనుకున్నా చెప్పలేకపోయాను. ఇప్పుడు నేను మీకు మొత్తం చెప్పేస్తాను సార్, నిజాన్ని చెప్పేస్తాను అని అంటుంది వస్తారా. ఏంటి వస్తారా, నిజాన్ని చెప్పడం ఏంటి అంటే నీకు తెలుసా? నా శత్రువు ఎవరో నీకు తెలుసా? నన్ను ఇలా వెంటాడి వేధించింది ఎవరో నీకు తెలుసా అని అంటాడు రిషి. అవును సార్, తెలుసు సార్.
తెలుసు కాబట్టే చెప్పేయాలి అనుకుంటున్నాను. ఇన్నాళ్ళు నేను చెప్తే మీరు నమ్ముతారో నమ్మరో అని ఒక సందేహం ఉండేది. అందుకే మీకు నేను చెప్పడానికి భయపడేదాన్ని. కానీ నేను నిజాన్ని చెప్పకపోవడం వల్ల చాలా సమస్యలే ఎదురయ్యాయి. దానివల్ల మీరు నాకు కొంతకాలంగా ఎక్కడున్నారో కూడా తెలియకుండా పోయింది. ఇంకా ఆలస్యం చేస్తే చాలా ప్రమాదం ఎదుర్కోవాల్సి వస్తుంది సార్. అందుకే నేను నిజం చెప్పేయాలి అనుకుంటున్నాను. కానీ మీరు గుండె రాయి చేసుకుని వినాలి సార్ అని అంటుంది వస్తారా. ఏం చెప్తున్నావు వస్తారా, ఏం చెప్పాలనుకుంటున్నావు అని అంటాడు రిషి. అవును సార్, మన అనుకున్న వాళ్ళు ఇలా చేస్తున్నారు అంటే మీరు నమ్మలేరు కాబట్టి మిమ్మల్ని ప్రిపేర్ చేస్తున్నాను అని అంటుంది వస్తారా. మన అంటే మనకు తెలిసిన వాళ్ళే చేశారు అంటావా అని అంటాడు రిషి. అవును సార్, మనకు తెలిసిన వాళ్ళు మన కుటుంబ సభ్యులే చేశారు అంటాను అని అంటుంది వస్తారా. మన కుటుంబ సభ్యులా? మన కుటుంబ సభ్యులు చేయడానికి వాళ్ళకేం అవసరం ఉంటుంది అని అంటాడు రిషి. అవసరం ఉంది కాబట్టే ఇలా చేశారు సార్. దేవత లాంటి జగతి మేడం చనిపోవడానికి, మీ మీద ఇన్ని అటాక్స్ జరగడానికి, మీరు ఇన్ని రోజులు కనిపించకుండా పోవడానికి కారణం ఒక్కరే సార్ అని అంటుంది వస్తారా. ఎవరు వస్తారా? అది మన కుటుంబ సభ్యులలో అంటున్నావు అని అంటాడు రిషి. అవును సార్, మన కుటుంబ సభ్యులే ఇదంతా చేశారు అని అంటుంది వస్తారా. వాళ్ళకి ఏం అవసరం ఉంటుంది వస్తారా అని అంటాడు రిషి. ఎండి సీట్ కోసం, కాలేజ్ కోసం అని అంటుంది వస్తారా. కాలేజ్ కోసం, ఎండి సీట్ కోసం ఇన్ని కుట్రలు చేసింది ఎవరు వస్తారా? మన కుటుంబ సభ్యులు అంటున్నావు, పేరేంటి అని అంటాడు రిషి. ఇంకెవరు సార్, శైలేంద్ర అని అంటుంది వస్తారా. రిషి షాక్ అయిపోతాడు. నీకెలా తెలుసు వస్తారా? నువ్వు చెప్పేది నిజమేనా? నువ్వు ఎక్కడో ఏదో పొరపాటు పడుంటావు అని అంటాడు రిషి. పొరపాటు కాదు సార్, హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. జగతి మేడం చనిపోయిన కేసులో మనకి ముకుల్ గారు ఒక వాయిస్ రికార్డు వినిపించారు కదా, అది శైలేంద్ర వాయిస్ రికార్డింగ్ లాగా ఉంది కదా అని అంటుంది వస్తారా. అవును, అది నిజంగా అన్నయ్యదా కాదా తెలియలేదు కదా అని అంటాడు రిషి. అవును సార్, అది శైలేంద్రదా కాదో ఇంకా తెలియలేదు. కానీ మనం విష్ కాలేజీలో వర్క్ చేసేటప్పుడు జగతి మేడం మిమ్మల్ని కలవడానికి వచ్చారు కదా, అప్పుడు అక్కడికి మీకు ప్రమాదం పొంచి ఉంది, వెళ్ళిపోదాము అక్కడి నుండి అని నేను కూడా మీ దగ్గరికి వచ్చాను కదా అని అంటుంది వస్తారా. అవును వచ్చావు అని అంటాడు రిషి. నాకెలా తెలిసిందనుకున్నారు మీకు ప్రమాదం పొంచి ఉందని అని అంటుంది వస్తారా. అవును, ఎలా తెలిసింది వస్తారా? నేను ఎప్పుడూ ఈ విషయాన్ని నిన్ను అడగనే లేదు అని అంటాడు రిషి. అవును సార్, అసలు ఏం జరిగిందంటే జగతి మేడం మీ దగ్గరికి బయలుదేరిన తర్వాత శైలేంద్ర ఎవరితోనో రౌడీలతో మాట్లాడి ఏదో ప్లాన్ చేశాడంట. అది ధరణి మేడం విన్నారంట. వెంటనే నాకు ఫోన్ చేసి మా ఆయన ఏదో ప్లాన్ చేస్తున్నాడు, రిషికి ఏదో ప్రమాదం పొంచి ఉన్నట్టుంది అని చెప్పారు. వెంటనే ఏదైనా ప్రమాదం ఉందేమో అని నేను అక్కడికి వచ్చాను. పాండియన్ని తీసుకుని పాండియన్ ద్వారా మీరున్న అడ్రస్ కనుక్కొని మీ దగ్గరికి వచ్చాను. ఎలా అయినా సరే అక్కడి నుండి మిమ్మల్ని బయటికి తీసుకువచ్చేయాలి, ఆ ప్రమాదం నుండి కాపాడాలి అనుకున్నాను. కానీ మీరు మొండిగా ఆ రోజు జగతి మేడం ఏం చెప్తారో వినాల్సిందే అన్నారు. కానీ అప్పటికే ప్రమాదం పొంచి ఉండడంతో షూటర్ షూట్ చేసేశాడు. ఆ బుల్లెట్కి జగతి మేడం బలైపోయారు. ఇది సార్ జరిగింది. మీ మీద జరిగిన ప్రతి అటాక్కి కారణం శైలేంద్రనే సార్ అని అంటుంది వస్తారా. మరి ఈ విషయాలన్నీ అప్పుడెందుకు చెప్పలేదు వస్తారా నాకు అని అంటాడు రిషి. అప్పటి పరిస్థితులు వేరు సార్. శైలేంద్రనే దీని అంతటికీ కారణం అంటే మీరు నమ్మే పరిస్థితిలో లేరు సార్. అందుకే సాక్ష్యాలతో సహా శైలేంద్ర దొరికేలా చేయాలి, దోషిగా శైలేంద్ర మీ ముందు నిలబడాలి అనుకున్నాము నేను మావయ్య. కానీ శైలేంద్ర తెలివిగా తప్పించుకుంటూనే ఉన్నాడు. మీరు లేని సమయంలో కూడా కాలేజ్ని తన సొంతం చేసుకోవాలని మీరు ఎవరి దగ్గర యాభై కోట్లు అప్పు తీసుకున్నట్టు సాక్ష్యాలను సృష్టించి కాలేజ్ని సొంతం చేసుకోవాలని చాలా ప్రయత్నం చేశాడు. కానీ అలాంటి పరిస్థితుల్లోనే మనుగారు వచ్చి మన కాలేజ్ని ఆదుకున్నారు అని అంటుంది వస్తారా. అవునా, లేని అప్పును సృష్టించాడా శైలేంద్ర అన్నయ్య అని అంటాడు రిషి. అవును సార్, తను ఎండి సీట్ కోసం ఎన్ని దారుణాలైనా చేస్తాడు, ఎంతటి నీచానికైనా ఒడిగడతాడు. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి సార్, లేకపోతే మీ ప్రాణాలకే ప్రమాదం పొంచి ఉంటుంది అని అంటుంది వస్తారా. ఇప్పటి వరకు నాకు నిజం తెలియదు కాబట్టి అన్నయ్య ఇష్టం వచ్చినట్టు చేశాడు. ఇక నుండి అన్నయ్య ఆటలు సాగనివ్వను అని అంటాడు రిషి. ఈ ప్రయత్నంలో మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి సార్ అని అంటుంది వస్తారా. నా గురించి నువ్వేం భయపడకు, నాకేం కాదు అని అంటాడు రిషి. ఇలా శైలేంద్ర గురించి, శైలేంద్ర చేసిన పనుల గురించి, శైలేంద్ర చేసిన కుట్రలు కుతంత్రాలు గురించి, శైలేంద్ర ఎండి సీట్ కోసం ఏ విధంగా ఆశపడుతున్నాడు అనే విషయాలన్నిటినీ వసుధార రిషికి చెప్పేస్తుంది. రిషి వచ్చిన తర్వాత శైలేంద్ర గురించి, శైలేంద్ర నిజస్వరూపం గురించి వసుధార రిషికి చెప్పేస్తే బాగుంటుంది, ఇలా ఉంటే ఎలా ఉంటుందో ఆలోచించి వీడియో చేయడం జరిగిందండి. వీడియో నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.